పోదాం రా, రసానా రా, సోది దా ఇంకా రామ్మా, దా రామ్మా.
హోయ్ హోయ్, ఎవరు నువ్వు? నా చేయి పట్టుకొని స్నానం అంటున్నావు? ప్రస్తుతానికి నువ్వెవరో నాకు తెలియదమ్మా, వెళ్ళి పని చూసుకో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నిద్ర వస్తుందా? నువ్వు ఎన్ని యాక్షన్స్ పడ్డా స్నానం మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి. దా నిద్రపోతావా? పడుకో అయితే.
అమ్మో, నాకేంటో ఇందాక నుంచి మత్తుగా ఉంది అసలు. ఎవరు పిలిచినా మాటలే వినపడట్లేదు. అసలు స్నానం ఏంటి ఈ టైంలో? అమ్మో, నా వల్లే అవ్వదు, నాకు నిద్ర వస్తుంది తల్లి.
ఏంటి రామ్మా
భలే.
వదిలేస్తే ఎట్లమ్మా, పాపం చెయ్యాలి కదా బుషు బుషు.
వాడి ఒళ్ళు బరువు తెలుసు కదా, కనీసం స్నానం కూడా చేయటానికి ఒళ్ళు బరువు.
దమ్మా శుభ్రంగా చేసొద్దు.
నువ్వేం చేయట్లేదు కదా మమ్మీ చెప్పే.
నేనే కదా నీకు చేపించేది, ఒళ్ళు తుడిచి అన్నీ చేయించేది నేనే కదా, నువ్వేం ఊర కూర్చోవడమే కదా. దామ్మా దా, మళ్ళీ నాకు పని ఉందిరా శాండీలు.
ఏంటే ఒకళ్ళకు ముగ్గురు తయారయ్యారు? మీరు చేయండి, మీకు అవసరమైతే. నాకు అవసరమైనప్పుడు నేను చెప్తాను, చేపిద్దురులే, మీరు చేయండి. మమ్మీయే కదా చేయించేది, మీకేంటి అంటున్నారే? మీకు నోరు మొహం పగులుతుంది ఈ టైంలో డైలాగులు వేస్తే.
ఓయ్
అమ్మయ్య, ఎట్టకేలకు బెడ్షీట్ కప్పింది. ఒక గంట ఇలాగే యాక్షన్ చేస్తే మర్చిపోయిద్ది, పది అవుతుంది, ఇంకిబ్బంది ఉండదు, తప్పించుకోవచ్చు ఈ రోజుకి.
నా తండ్రి నిద్రపోలా, యాక్టింగ్ చేస్తున్నాడు, యాక్టింగ్ యాక్టింగ్.
నువ్వు నిద్రపోలేదు, నిద్రపోలేదు దారా.
నల్లగుడ్లు కనిపిస్తున్నాయి శాండ్యా, తెల్లగుడ్లు చూపిస్తావా? పడుకున్నాను పడుకున్నానులే.
ఇదేమి టార్చరే మీ మొహం మండ. నిద్రపోతుంటే చుట్టూ ఉండి గుడ్డు కనపడింది, నల్లగుడ్డు తెల్లగుడ్డు అంటున్నారు. నీ అమ్మ, పండుకొనియండి నన్ను, స్నానం వద్దే నాకు, మీకు దండం పెడతా.
ఏందిరా నువ్వు నడు,
సండి సండి, నువ్వు ఎన్ని రోజులకు స్నానం చేస్తావు? స్నానం చేయటం అంటేనే ఒళ్ళు బరువు. అది చెంబు అంటే చెంబు అంటే
హే పిల్ల బచ్చే, నాకు తెలిసే జంబు అన్నా లేయను, బిస్కెట్ అన్నా లేయను, నాకు అన్నీ తెలుసు. స్నానం మాత్రం చేసే ప్రసక్తే లేదు.
నువ్వు నిద్ర పోవట్లేదురా నాకు తెలుసు. రామ్మా ఏంది అసలు శుభ్రం లేదు, ఏం లేదు, స్నానం లేదు, ఇంత అల్లరేంది? స్నానం చేద్దురా అమ్మా, రా తల్లి దా తొందరగా, మళ్ళీ చల్లారిపోతాయి నీళ్ళు. జుజు
చల్లారిపోతే చల్లారిపోని, ఇప్పుడేం తొందర, రేపు చేయొచ్చు. రేపు కాబట్టి నాలుగు రోజులు ఆగైనా చేయొచ్చు, నష్టమేం లేదు, నిదానమే ప్రధానం.
శాండీకి బుష్ బుష్ లేదు. బుష్ బుష్ శాండీ బుష్ బుష్ చేస్తావా నువ్వు? చేస్తావా? కావాలా? ఇచ్చాను.
నా వీక్నెస్ పాయింట్ని నువ్వు కూడా ఆడుకుంటున్నావు కదే, చిన్న పిల్ల బచ్చే, నా తోడంత లేవు. సరే సరే ఆడుకో ఆడుకో,
బుషు బుషు శుభ్రం బుషు బుజ్జెట్టు.
నాకేం వినపడట్లేదు, అటు చావండి మీ మొహాల మంట. ఏడ తయారయ్యారే నా చుట్టూ, ఇటు చచ్చింది చూడండి. దగ్గరికి దేబాకు మొహం, ఎందుకు భయపెడతావు నన్ను? నాకు స్నానం చేయాలని లేదు చూడు, కళ్ళు కూడా గట్టిగా మూసుకుంటాను. నాకు నిద్ర వస్తుంది, స్నానం వద్దు, నిద్రపోతున్నాను నేను, నిద్రలో జారుకున్నాను.
ఇది అల్లరి.
వెళ్ళు.
స్నానానికి వస్తే ఇష్టం ఉండదు, ఇష్టం లేని పని చేస్తే బాధపడతాడు. సరే వద్దులే, రేపు చేద్దులే, రేపు చేద్దులే. ఇవాళకి మూడో రోజు ఇలా స్కిప్ చేయటం, వదిలే. సరే బొజ్జు,
అబ్బా ఈ మాట ఎంత బాగుందో, నీ పలుకే బంగారం అయ్యే మమ్మీ, బాగుంది. నిద్రపోతా, నువ్వు పక్క బొంక.
నిద్రపోయావా నువ్వు? వాడి కళ్ళు చూడు పాప, నిద్రపోయావా నువ్వు నిజంగానే?
పోయానమ్మా నిద్ర, నిజంగానే బాగలేదు అసలే నాకు.
చిన్నగా ఆడి నుంచి ఏడకి, ఏడు నుంచి ఆడికి ఏంది రాని ఎగస్ట్రాలు ఏమా సరే
ఇదేంది ఇంత అన్యాయం జరిగింది?
లే లే లే,
అయ్యో నా యాక్షన్ కనిపెట్టేసిందే. ఎంత యాక్షన్ చేసినా ఈరోజు నేను ఫెయిల్ అయ్యా. మూడు రోజుల నుంచి నటించుకొచ్చి ఇవాళ దొరికిపోయా. పద ఏం చేస్తాము, ఈరోజు బ్యాడ్ టైం నాకు. పద ఇంకొక అస్త్రం వేస్తాను, ఇటు నుంచి జంప్ చేస్తా మంచం మీదకి. అమ్మ సరే ఇప్పుడన్నా ఏమన్నా మమ్మీ కనుకరిస్తే సేవ్ అయిపోతా, లేదా ఏం చేయలేను. డాడీ నువ్వు మాట్లాడరా బాబు.
దీపక్
శాండీ వద్దంటే ఏంట్రా మీరు? శాండీ లేదు, ఊరిపోయింది. దా ఊరిపోతుంది. లేదు, ఇక్కడ దాక్తుంది శాండీ. లేదు శాండీ లేదు, వెళ్ళండి. లేదు శాండీ లేదు.
ఏందిరా ఓవర్ చేస్తున్నావు నువ్వు? ఇంత ఎక్కువ చేయకూడదమ్మా నువ్వు. ఈరోజు బాగా అల్లరి చేస్తున్నావు, ప్లీజ్. అందుకే ఫ్రెండ్స్ బుషు బుషుకు పోతున్నాడు. పద అమ్మా ఇంకా.